మానవాళికి మహోపకారిగా మోక్షప్రదాయినిగా నిలుస్తున్న పవిత్ర సరస్వతీ నదికి పుష్కర శోభ సంతరించుకుంది. బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించటంతో అంతర్వాహిని అయిన సరస్వతీ నదికి పుష్కరాలు ఆరంభమయ్యాయి. నేపథ్యంలో అసలు పుష్కరం అంటే ఏమిటి, ఇది ఎలా ఏర్పడుతుంది, బృహస్పతి ఏ ఏ రాశుల్లో ఉన్నప్పుడు ఏ ఏ నదులకు పుష్కరాలు వస్తాయి, ఈ సరస్వతి పుష్కరంలో మనం ఏం చెయ్యాలి అనే విషయాలను విపులంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని పూర్తిగా చూడండి. భారతదేశంలో గంగా, యమున, నర్మదా, కావేరి, భీమారది, సరస్వతి, కావేరి, కృష్ణ, తపతి, తుంగభద్ర, సింధు, ప్రాణహిత వంటి 12 జీవనదులు ప్రవహిస్తున్నాయి. వీటిని పుష్కర నదులు అంటారు. ఈ 12 నదులకు ప్రతి సంవత్సరం 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కరాలు కూడా రాశికి అనుగుణంగా వస్తాయి. ఒక్కో నదికి ఒక్కో రాశి అధిష్టానమై ఉంటుంది. ఈ పుష్కరాలు కూడా 12 రోజుల పాటు జరుగుతాయి. పుష్కర సమయంలో నదిలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే పుష్కరాల సమయంలో నదీ స్నానాలు చేస్తే పాపాలు తొలగిపోయి పుణ్యరాశి పెరుగుతుందని నమ్ముతారు. అయితే ఏ నదికి ఏ సమయంలో పుష్కరాలు వస్తాయి అనే విషయం చాలామందికి తెలియదు. అయితే వాటిల్లో గురుగ్రహం ఒక సంవత్సరంలో ఒక్కో రాశిలో ప్రవహిస్తుంది. అలా 12 సంవత్సరాలు 12 రాసుల్లో తిరుగుతుంది. అలా ప్రవేశించేటప్పుడు ఒక్కో నదికి పుష్కరాలు వస్తాయి. మరి ఈ గురుగ్రహం ఏ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ నదులకు పుష్కరాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. బృహస్పతి మేషరాశిలో ఉన్నప్పుడు గంగా నదికి, వృషభ రాశిలో ఉన్నప్పుడు నర్మదా నదికి, మిథున రాశిలో ఉన్నప్పుడు సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. గురుగ్రహం కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు యమునా నదికి, సింహరాశిలో ఉన్నప్పుడు గోదావరి నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి కన్యారాశిలో ప్రవేశించినప్పుడు కృష్ణా నదికి, తులారాశిలో ఉన్నప్పుడు కావేరీ నదికి, వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు భీమారథి నదికి పుష్కరాలు వస్తాయి. ధనుర్రాశిలో ప్రవేశించినప్పుడు పుష్కరవాహిని అయిన తపతీ నదికి, మకర రాశిలో ఉన్నప్పుడు తుంగభద్రా నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి కుంభరాశిలో ఉన్నప్పుడు సింధు నదికి, మీనరాశిలో ఉన్నప్పుడు ప్రాణహిత నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి ఆయా రాశుల్లో ప్రవేశించినప్పుడు ఆ నదులకు పుష్కరాలు వస్తాయి. ఆ సమయంలో ఆ నది తీర్థాలలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే పుష్కర కాలంలో నదులకు మహామహిమ కలుగుతుంది. బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించటంతో ఈ సంవత్సరం సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి.
అసలు ఈ సరస్వతీ నదికి పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. దేవగురువైన బృహస్పతి వైశాఖ శుద్ధ విదియ బుధవారం రాత్రి 10:35 మిథున రాశిలోకి ప్రవేశించారు. ఆ ప్రవేశ సమయం రాత్రి కావటం వల్ల ఈ సరస్వతీ నది పుష్కరాలు మరుసటి రోజు తెల్లవారుజామున అనగా మే 15వ తారీఖు గురువారం సూర్యోదయాత్ పూర్వం నుండి సరస్వతీ నదికి పుష్కరారంభమయ్యింది. అంటే ఈ సంవత్సరం ఈ పుష్కర నిర్ణయం మే 15తో ప్రారంభమయ్యి 26తో ముగుస్తాయి. అయితే ఈ 12 రోజులు సరస్వతీ నదిలో సంకల్పపూర్వకంగా స్నానమాచరించి జప, దాన, తర్పణ, పిండ ప్రదానాలు చేయటం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది వంశం అనేది వృద్ధి కలుగుతుంది. అసలు ఈ పుష్కరం అంటే ఏమిటి, ఇది ఎలా ఏర్పడిందో అన్న విషయాలను ఇప్పుడు విపులంగా తెలుసుకుందాం. పూర్వం పుష్కరుడనే పేరుగల ఒక విప్రుడు బ్రహ్మ అనుగ్రహం కోసం కఠిన దీక్షతో తపస్సు ప్రారంభిస్తాడు. అతని తపస్సుతో లోకాలు వణికిపోతూ ఉంటాయి. దేవతలంతా ఆ తపస్సు వల్ల పుట్టిన వేడికి తట్టుకోలేక అతని తపస్సును నిలువరించమని బ్రహ్మను ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మ పుష్కరుని దగ్గరకు వెళ్ళి అతని తపస్సుకు ప్రశంసించి వరాలు కోరుకోమని అనుగ్రహిస్తారు. అప్పుడు పుష్కరుడు బ్రహ్మను దర్శించి స్తుతించి ప్రతి సంవత్సరం ప్రజలు తన పేరును తలుచుకుని తనను దర్శించి స్మరించి తరించేలా ఒక కోరిక తీర్థాన్ని రూపొందించమని బ్రహ్మను కోరుతాడు. అప్పుడు బ్రహ్మ త్వరలోనే నీ కోరిక సిద్ధిస్తుందని చెప్పి అతనిని ఒక తామర పువ్వులాగా మార్చి తనతో పాటు తీసుకుని బ్రహ్మలోకానికి వెళ్తాడు. తామర పువ్వును సంస్కృతంలో పుష్కర పుష్పమని అంటారు. ఆ తరువాత కొంతకాలానికి బ్రహ్మదేవుడు భూలోకంలో యజ్ఞం చేయటానికి సంకల్పించి భూమికి వస్తాడు. అతని కళ్ళకు ఒక దివ్యమైన అడవి కనపడుతుంది. ఆ సౌందర్యానికి ముగ్ధుడై కొంతసేపు అక్కడే ఉండి బ్రహ్మ హఠాత్తుగా తన చేతిలో ఉన్న పుష్కర పుష్పాన్ని నేల మీదకి విసిరి తను తిరిగి వెళ్ళిపోతాడు. ఇప్పుడు పెద్ద ధ్వని పుడుతుంది. ఆ శబ్దానికి కంగారు పడిన దేవతలు బ్రహ్మ దగ్గరకు వచ్చి భూమి కంపిస్తుందని, భీకర శబ్దాలు పుట్టడానికి గల కారణమేమిటని బ్రహ్మను అడుగుతారు. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా పలుకుతాడు. దేవతలారా, సకల లోక క్షేమానికై దృష్టిలో పెట్టుకుని ఇంతకు ముందు నేనొక పని చేశాను. అదేమిటో వినండి. పూర్వం వజ్రనాభుడనే రాక్షసుడొకడు నా గురించి ఘోర తపస్సు చేశాడు. నేను వాడికి ప్రత్యక్షమై వరాలు కోరుకోమన్నాను. వాడు మరణం లేని వరాన్ని ప్రసాదించమని కోరాడు. నేను అది కుదరదని, పుట్టినవాడు గిట్టక తప్పదని మరొక వరం కోరుకోమని చెప్పగా వాడు పువ్వుగా మారిన తపస్వి చేత తప్ప మరొకరి వల్ల మరణం లేకుండా వరం కోరుకున్నాడు. నేను వానికి వరాలు ఇచ్చాను. వరగర్వితుడైన ఆ రాక్షసుడిని సంహరించటానికై పువ్వు రూపంలో ఉన్న నా భక్తుణ్ణి నేల మీదకి విసిరాను. వాడి శిరసు పగిలింది. మీరు వింటున్న ఆ భీకర శబ్దాలు దానివల్లే వచ్చాయి. నేను ఆ తామర పువ్వుని విసిరి కొట్టిన చోట ఒక తీర్థం పుడుతుంది. అదే పుష్కరిణి అనే పేరు కలిగిన నదీ తీర్థం. ఇది సమస్త ప్రాణులకు అత్యంత పవిత్రమైన పుణ్యప్రదాయిని. ఈ తీర్థంలో సకల నదీ జలాలను నేను ప్రవేశపెడతాను. సంవత్సరంలో ఒక్కోసారి బృహస్పతి ఒక్కో రాశిలో ప్రవేశించేటప్పుడు ఈ జలదేవతైన పుష్కరుడు ఆయా నదుల్లో ప్రవేశిస్తాడు. అతని పేరు మీదుగా ఆ ఏడాది ఆ నదులకు పుష్కరోత్సవం జరుగుతుంది. ఆ సమయంలో ఆ నదుల్లో భక్తి శ్రద్ధలతో సంకల్పపూర్వకంగా స్నానమాచరించి ఉపవాసాలు, దానాలు, యజ్ఞాలు, పురాణ శ్రవణాలు వంటివి చేసిన వారికి ముక్కోటి తీర్థాలలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. చూశారు కదా, అసలు పుష్కరం అంటే ఏమిటి, అది ఎలా ఏర్పడుతుంది, బృహస్పతి ఏ ఏ రాశిలో ప్రవేశించినప్పుడు ఏ ఏ నదులకు పుష్కరాలు వస్తాయనే విశేషాల గురించి వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.